అప్పుల పాలైతే నాలుగు రూపాయలు దాచిపెట్టుకున్నాడు హాస్పిటల్కి అయిపోతున్నాడు, ఇంకా ఇతను ఏం చదివించలేడు.
హ్మ్. అవును. హ్మ్.
అలా ఎంతమంది చదువులు మాని మానేసినటువంటి వాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు మా నాన్న చిన్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోవడం వల్ల బాబాయిల్ని ఎక్కువ చదివించలేకపోయారు.
హ్మ్.
ఎందుకని? ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే స్థితి లేదు, ట్యూషన్లు పెట్టించే స్థితి లేదు.
ఆ! అవును.
కాబట్టి వాళ్ళు చిన్నతనం నుంచి గుమస్తాలకు వెళ్ళిపోయారు.
హ్మ్.
అందరు గుమస్తాలుగా చేసి ఆ తర్వాత నిదానంగా వాళ్ళకాళ్ళు ఎదిగినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
కానీ అవకాశం లేదు ఆ రోజున. ఇవాళ నువ్వు ఫీజు రియంబర్స్మెంట్, అది కూడా ఏంటి గవర్నమెంట్ స్కూల్ కాదు, ప్రైవేట్ స్కూల్లో నువ్వు ఎక్కడైనా చదువుకో, నీకు ఫీజు రియంబర్స్మెంట్.
అవును. హ్మ్. హ్మ్.
ఈ ఇది ఎప్పుడైతే అవకాశం వచ్చిందో ఇట్లాంటి వర్కరు, ఒక లేబరు తమ బిడ్డల్ని మళ్ళీ ఆ వృత్తిలోకి తీసుకెళ్ళట్లా, వాళ్ళ బ్రతకాలని బ్రతకమంటున్నారు, మంచిగా చదువుకుని మంచి ఉద్యోగం చేయంటున్నారు, ఫ్యాన్ల కింద కూర్చో అని కోరుకుంటున్నారు.
అవును. హ్మ్.
వాళ్ళ బిడ్డలు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితేనో ఒక్కొక్క కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తుంటే వీళ్ళు వెళ్ళి ఆ కార్పొరేట్ ఆఫీస్లో చూసుకుని లేదా వాళ్ళ ఫోటోలు తీసుకుని చూసుకుని ఎంత మురిసిపోతున్నారు ఆ తల్లిదండ్రులు.
హ్మ్.
ఆ ఆలోచన కారణంగా ఇవాళ మనకి మనుషులు దొరకట్ల.
హ్మ్.
కానీ వీళ్ళు ఏమంటున్నారు, ఉచితంగా డబ్బులు ఇచ్చేయడం వలన పబ్లిక్ ఇది తయారైపోతున్నారు, సోమరిపోతులుగా అంటున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే రైతు తన బిడ్డను తీసుకెళ్ళి నగరాల్లో చదివిస్తే, నగరాల్లో ఉద్యోగం చేపిస్తుంటే రైతు కూలీ మాత్రం అట్లా ఎందుకు చేయొద్దు, చేస్తున్నాడు అతను.
అవును. హ్మ్.
అందువల్ల రైతు కూలీ దొరకట్లేదు కాబట్టి jagan సంక్షేమ పథకాల వలన నాశనం అయిపోతున్నారు అంటున్నారు. కానీ గత ఇరవై ఏళ్ల ప్యాటర్న్ మారింది, పేదవాడి ఆలోచన మారింది, తమ బిడ్డలు మంచి బ్రతుకులు బతకాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికేంటి పరిష్కారం అని ఆలోచించండి.
అంతే. అవును.
అట్లాగ లేదు ఇప్పుడు మనం.
కానీ షర్మిల, సునీత వర్సెస్ jagan అన్ అనే వివాదం పీక్ లెవెల్.